కాకినాడ సూర్యరావుపేటలో పేటలో వేంచేసి ఉన్న శ్రీ బాల తిప్రసుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు వీణాపాణి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గ్రంథి బాప్జీ ఆలయ ఈవో వీర్రాజ్ చౌదరులు అమ్మవారి తొలి దర్శనాన్ని ప్రారంభించి మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు ఆదేశాల మేరకు ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు తదితర ఏర్పాట్లను చేయడం జరిగిందన్నారు విధంగా దాతల సహకారంతో భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు నేమాని సత్యనారాయణ పోలిపల్లి జగన్ రమణ అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు

करते हैं और हम हमारे टीम को चाहते हैं कि दोबारा बोल कर आए वहां पर और ये हमारा हम लोग फंडिंग के लिए कि दोबारा बोल कर आए वहां पर और ये हमारा फंडिंग के लिए దసరా నవరాత్రుల సందర్భంగా కాకినాడ సూర్యోదయపేటలో వేయించేసి ఉన్న శ్రీ సుందరి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నాలుగో రోజు సుందరి అమ్మవారిని వీణాపాణి అవతారంలో అలంకరణ చేయడం జరిగింది ఇప్పుడు ఐదు గంటలకి అలంకరణ ప్రారంభోత్సవం చేయడం జరిగింది భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకోవాలని మీ ద్వారా అన్న మీకు కోరుతాం అలాగే అన్ని రకాల ఏర్పాట్లు కూడా తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది ఏ ఒక్కరికి లోటు లేకుండా నాలుగో రోజు కూడా కంప్లీట్ చేయాలని చేస్తున్నాం అని చెప్పి మీకు శ్రీ తెలియపరుతుంది ఈరోజు నవరాత్రుల్లో భాగంగా కాకినాడలో వేయించేసి ఉన్న శ్రీ బాలా సుందరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు వీణాపాని అవతారంలో దర్శనమిస్తారు ఈరోజు సాయంత్రం ఇప్పటి నుంచి మొదలుకొని రేపు సాయంత్రం వరకు కూడా వీణాపాని అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు ఇదే విధంగా ప్రతిరోజు ఒక్కొక్క దర్శనం మారుతూ ఈ రోజు నాలుగవ రోజు రెండవ తారీఖు వరకు కూడా ఇవే దర్శనాలు కొనసాగుతాయి ఇదే రూపంలో అమ్మవారు వేరు వేరు రూపాల్లో దర్శనమిస్తారు ఈ వచ్చే భక్తులందరికీ కూడా ఏ విధమైన సౌకర్యం కలగకుండా వాళ్ళకి సులభతరంలో దర్శనం ఆచరించే విధంగా దర్శనాలు అదే విధంగా ఉచిత ప్రసాదం మంచినీరు చదువు పందులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాలన్నీ కూడా మా స్థానిక శాసనసభ్యులు శ్రీ ఉన్నమాడి వెంకటేశ్వర గారి సూచనల సలహాల మేరకు మా దేవాదాయ శాఖ అధికారుల ఉత్తర్వులు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది చివరి రోజు మహా అన్నదానం కూడా ఏర్పాటు చేయడం అయింది మూడో తారీఖున ఈ ఎవరి మంది భక్తులు కూడా వచ్చి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారని భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం ఓం శ్రీ మాతృణి